నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు ఒక టేస్టీ స్నాక్ చేస్తున్నానండి. ఇది పిల్లలకి చాలా ఇష్టము. సో ఏం చేస్తున్నామో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక 2 బనానాసు బాగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం బాగా మెత్తగా మాగిండే బనానా అయితే చాలా బాగుంటుంది. ఇది హాఫ్ కప్పు తురిమిన బెల్లము, ఒక కప్పు పాలండి. ఇది టేస్ట్కి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, యాలకుల పౌడరు కొద్దిగా వేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్సీకి వేసి కొట్టుకుని మెత్తగా కొట్టుకోవాలండి. మెత్తగా అయిన తర్వాత మనం ఆల్రెడీ బౌల్లో గోధుమ పిండి పెట్టాము కదా, ఆ బౌల్లోకి దీన్ని వేసి ఇలా బాగా కలపాలండి. మనకి ఇంకా కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెము పాలు కూడా మనము వేసుకోవచ్చు. ఇది వంట సోడా అండి. మరీ లూజుగా ఉండకూడదు, మరీ థిక్గా కూడా ఉండకూడదండి. ఈ విధంగా ఉంటే బాగా వస్తుంది ప్యాన్ కేక్. ప్యాన్ పెట్టుకుని మనము ఒక స్పూన్ ఆయిల్ వేసిందని ఇలా టిష్యూ పేపర్తో తుడుచుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా ప్యాన్ కేక్స్ మనం వేసుకోవాలి. పిల్లలకి స్నాక్స్గా ఇవి పంపించవచ్చు. వాళ్ళ బ్రేక్ టైంలో వాళ్ళు చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇలాంటివి మనం రెడీ చేసామంటే పిల్లలే కూడా వేసుకుంటారండి. నచ్చిన సైజులో కూడా మనము వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు. అన్నీ ఇలా తిప్పి మళ్ళీ కాసేపు ఉండాలండి. ఫస్ట్ వేసి మనము మూత పెట్టాలి. కొంచెము మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మరీ ఎక్కువగా మంట పెడితే కూడా మాడిపోతుంది. ఇలా కాసేపు ఉండనిచ్చి పక్కకి తీసి పెట్టుకోవాలి. ఆ పాలు కూడా కాచి చల్లార్చిన పాలండి. వేడి పాలు పోయకూడదు, పచ్చి పాలు పోసినా టేస్ట్ ఉండదు. కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు దానిలో వేసుకుని మనము కలుపుకోవాలి. పిల్లలు ఇలా వేసుకుంటున్నారండి వాళ్ళకి నచ్చినట్టు.
మొత్తం పిండిని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఇటు తీస్తే కూడా ఎంత బాగున్నాయో. పిల్లలకి ఈ డోరా కేక్ లాగా ఉండాలనిపిస్తే మళ్ళీ మనము ఈ రెండింటి మధ్యలో చాకో కేర్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. వాళ్ళకి డోరా కేక్ అయితే బాగా ఇష్టం కాబట్టి ఇలా చాకోస్ని వేడి చేసిందని స్ప్రెడ్ చేసిందని పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఒక వన్ డే పెట్టుకోవచ్చండి, మళ్ళీ ఎక్కువ ఉంటే అంత బాగోదు. బనానా వేసాం కాబట్టి ఎక్కువ రోజులు పెట్టుకోకూడదు. చూడండి, ఇలా స్ప్రెడ్ చేసుకుని మనకు కావాల్సినవి మనము తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా చేస్తే పిల్లలకి చాలా ఇష్టం, బాగా తింటారు. సో మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాగా కాలాలంటే కూడా ఇంకా కాసేపు పెట్టుకోవచ్చండి. డోరా కేక్ లాగా రెడీ.